ఈ వీడియో ద్వారా పితృ సంబంధమైనటువంటి దోష నివారణ చేయడానికి యోగప్రదమైనటువంటి రోజులుగా చెప్పుకునేటటువంటి మహాలయ పక్షము గురించి తెలుసుకుందాము. ఈ యొక్క మహాలయ పక్షాలు ఈ ఏడాది ఏడవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము చంద్రగ్రహణంతో మొదలయ్యి ఇరవై ఒకటవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మన భారతదేశంలో లేకపోయినప్పటికీ కూడా ఇతర దేశాల్లో ఉన్నటువంటి సూర్యగ్రహణంతో పూర్తవుతుంది. సుమారుగా కొందరు పండితులు కానీ కొన్ని పంచాంగరీత్యా కానీ వంద సంవత్సరాలకు ఒక్కసారి వచ్చేటటువంటి మహాలయ పక్షము అని చెబుతూ ఉన్నారు. ఈ మహాలయ పక్షాలలో ఖచ్చితంగా మనం కొన్ని పనులు చేయవలసి ఉంటుంది. మహాలయ పక్షాల కారణంగా మనకు ఏదైనా దోష ఆ దోషం నివారణ అవ్వడానికి, పితృపరమైనటువంటి దోషాలు నివారణ అవడానికి కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ జ్యోతిష శాస్త్ర ప్రకారము మనం చెప్పుకుంటే పితృదోషాల కారణంగా అనేక రకాల సమస్యలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చేపట్టే పనులలో పదే పదే ఆటంకాలు ఎదురవ్వడము, కీర్తి గౌరవము ప్రతిష్టలు భంగం కలగటము, వాటి కారణంగా ఏదో తెలియనటువంటి బాధలు మనకు కలగటము, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం రావడము, కుటుంబంలో ఎవరో ఒకరు మానసిక స్థితి సరిగా లేకపోవడము, అన్నిటికంటే ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడము, ఒకవేళ సంతానం కలిగినప్పటికీ కూడా పుట్టిన సంతానం జీవించి లేకపోవడం లాంటిది చూస్తూ ఉంటారు. పితృపక్షాల సమయంలో పితృదేవతలు పూర్వీకులు భూమిని సందర్శిస్తారని మన గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ పితృపక్షాల సమయంలో పూర్వీకులు ఆశీర్వాదం మనకి కలగాలి. వారి ఆశీస్సుల కోసము అలాగే పితృదేవతలను సంతృప్తి పరచడానికి అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే మహాలయ పక్ష ఆచరించే శ్రాద్ధ కర్మలు, దానాలు, పుణ్య కార్యాల కారణం చేత సంతానం లేని వారికి సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. వంశ అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. పితృదోషాల కారణంగా జీవితంలో ఎదురయ్యేటటువంటి సమస్యలు దూరం అవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మహాలయ పక్షాలలో మీరు మీకు వంశపారంపర్యంగా ఏదైనా దోషములు ఉన్నాయి లేదా నేను చెప్పేటటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో అవి చూస్తున్నాము అనుకున్న వారు ఈ యొక్క కర్మలను ఆచరిస్తే మీకు చక్కగా మంచి ఫలితం అందడానికి కూడా అవకాశం ఉంటుంది. మీ పూర్వీకులు కానీ లేకపోతే పితృదేవతలు కానీ వారి యొక్క ఆశీర్వాదం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు మరొక మారు ఈ వీడియోని చూసి అర్థం చేసుకొని ఏ సమస్య అయితే మీకు ఉంటుందో ఆ సమస్యకు పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి.
కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, అవి చూస్తున్నాను. జన్మతః కొన్ని జాతకాలలో కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంతే కుటుంబ వ్యవహారాలలో మనము కుటుంబంలో ఒక్కరే ఉండరు కదా, నలుగురు ఐదుగురు, ఎక్కువలో ఎక్కువ కనీసం ముగ్గురు నలుగురు అయితే ఉంటారు. వారి నలుగురు జాతకము కూడా ఒక దగ్గరగా పెట్టుకొని చూసుకొని దోష నివారణ చేసుకుని వాటికి మనం ముందుకు వెళ్ళేదానికన్నా ఈ మహాలయ పక్షాలలో మీకు పితృదేవత సంబంధమైనటువంటి దోషం ఏర్పడిందని మీరు అనుకుంటే ఒక్కసారి ఆ పితృ మహాలయ పక్షాలకు సంబంధించినటువంటి ఏదైతే శ్రాద్ధ కర్మలు ఉంటాయో వాటినన్నింటి కూడా మీరు పూర్తిగా చక్కగా శ్రద్ధాభక్తులతో చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తదుపరి ఇవి చేసినప్పటికీ కూడా ఏదైనా మనకి ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకుంటే మీరు తదుపరి మీరు చక్కగా జాతక పరిశీలన చేసుకొని ఏమైనా దోష నివారణలు చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. జాతక పరిశీలన కావాలి అనుకున్న వారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine two ఈ నంబర్ను సంప్రదించవచ్చు. ముఖ్యంగా జాతకము చాలా బలమైనది. జాతకము బలంగా ఉంటే అన్నీ బాగుంటాయి. కాబట్టి జాతకము కోసం సంప్రదించాలి అనుకున్న వారు కూడా ఈ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. కామెంట్ రూపంలో తెలియచేస్తే మీ పుట్టినరోజు వివరాలు దాదాపుగా ఈ రోజు నేను నోట్ చేసుకొని రేపు లేదా ఎల్లుండు మీకు తిరిగి కాల్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. గతంలో ఇచ్చినటువంటి పుట్టినరోజు వివరములు నేను జాతకము రాశాను. వారికి రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తే వారు ఫోన్ స్విచ్ ఆఫ్ రావడము అటువంటిది కలిగి ఉన్నది. బహుశా ఇప్పుడు కనుక వారు ఈ వీడియో చూస్తున్నట్టు అయితే ఒకసారి తిరిగి కాల్ చేస్తే నేను వారికి నేను వారి యొక్క జాతకం కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఇప్పుడు లైవ్లో ఉన్నాను కాబట్టి ఈ లైవ్కు పూర్తయిపోయిన తర్వాత మీరు ఫోన్ చేయాలనుకుంటే మా యొక్క mobile number nine four nine four nine six two one nine two ఈ నెంబర్ను సంప్రదించవచ్చు. మరొక మారు లైవ్లోకి వస్తాను. చిన్న పని ఉన్నది, ఆ పని పూర్తి చేసుకొని మరొక మారు లైవ్లోకి వస్తాను.